హాయ్ అండి, thotakura pullakura మామిడికాయ వేసి రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. రెండు కట్టలు తోటకూర తీసుకొని శుభ్రంగా వలిచి నాలుగైదు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. పెద్ద సైజు టమోటా, సగం మామిడికాయ, మీడియం సైజు ఉల్లిపాయ, మీ కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయలు, నాలుగైదు వెల్లుల్లిపాయలు అండి. ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ముందు తోటకూర వేసేసుకొని మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమోటాలు, వెల్లుల్లిపాయలు, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒక గ్లాసు నీళ్ళు వేసి కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఉడికిపోయింది, ప్రెషర్ కూడా పోయింది, చూసారు కదా. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము. తాలింపు కోసము ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు వేసుకొని కొద్దిగా చిట్టుపట్లాడిన తర్వాత మనం ఉడికించి ఎనుపు పెట్టుకున్న thotakura pullakura మొత్తం వేసేసి ఒకసారి కలిపేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఐదు నిమిషాలు సన్న సెగ పైన ఉడికించుకుంటే కమ్మ కమ్మటి తోటకూర మామిడికాయ పుల్లకూర అయితే రెడీ అయిపోతుందండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.